ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. రాష్ట్ర ఆర్థిక సంఘంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు సమావేశమయ్యారు. అమరావతిలో 58 అడుగుల అమరజీవి పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహ నిర్మాణానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు శంకుస్థాపన చేశారు. అమరావతిలో నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. పునరుత్పాదక ఇంధన రంగంలో నైపుణ్యాభివృద్దిపై శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా తురకపాలెంలో ప్రబలుతున్న విషజ్వరాల పరిస్థితిని తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైద్య బృందం ఈరోజు పర్యటిస్తోంది. వార్తల వివరాలు. రాష్ట్ర ఆర్థిక సంఘంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు సమావేశమయ్యారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి అవసరమైన సూచనలు, గ్రామీణ సంస్థలకు నిధుల కేటాయింపు వంటి అంశాలపై సంబంధిత అధికారులతో చర్చిస్తున్నారు. ఈ సమావేశానికి ఆర్థిక సంఘం సభ్యులు, రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, ఇతర అధికారులు హాజరయ్యారు. అనంతరం ముఖ్యమంత్రి రాష్ట్ర పర్యాటక విధానంపై సమీక్ష నిర్వహిస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం చేశారని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాజధాని అమరావతిలోని తుళ్లూరు, పెదపరిమి మధ్య ఏర్పాటు చేయనున్న పొట్టి శ్రీరాములు 58 అడుగుల కాంస్య విగ్రహం, ఆడిటోరియం, మ్యూజియం, స్మృతివనం నిర్మాణాలకు మంత్రి టీజీ భరత్తో కలిసి ఈరోజు శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో నారా లోకేష్ మాట్లాడుతూ,
ప్రాణ త్యాగాలు చేసి కోట్లాది మంది తెలుగు ప్రజల కోసం దారి చూపించిన దీపం పొట్టి శ్రీరాములు గారు. పొట్టి శ్రీరాములు గారు భాష ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన వారు. ఆయన ప్రాణ త్యాగాల వలనే ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పడింది. పొట్టి శ్రీరాములు గారి త్యాగం వలన ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, భాష ప్రయుక్త రాష్ట్రాలు మన దేశంలో ఏర్పడినాయని ఒక్కసారి మనందరం గుర్తుపెట్టుకోవాలి.
నంద్యాల జిల్లాలోని శ్రీశైలం జలాశయాన్ని కృష్ణానది యాజమాన్య బోర్డు KRMB chairman BP Pandey ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా కృష్ణా జలాలు వినియోగం, ఉత్పత్తి, జలాశయంలో వరద నిర్వహణ వంటి అంశాలను అడిగి తెలుసుకున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణకు తక్షణం చేయాల్సిన పనులు, ఆనకట్టకు దిగువ భాగంలో ఉన్న ప్లంజ్ పూల్ మరమ్మత్తు పనులు, ప్రాజెక్టు భద్రతపై అధికారులతో సమీక్ష నిర్వహించారు.
అమరావతిలో నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అమరావతిలో నిర్మిస్తున్న ప్రభుత్వ భవనాల నిర్మాణ పనులను ఆయన ఈరోజు పరిశీలించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
అమరావతి క్యాపిటల్ 27 లక్షల చదరపడుగుల కన్స్ట్రక్షన్ స్లాబ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కొద్దిగా వన్ ఫ్లోర్ బ్యాలెన్స్ ఉంది. అక్టోబర్ నవంబర్ కి పూర్తి చేస్తామని ఆ కన్సర్న్ ఏజెన్సీ చెప్పడం జరిగింది. అన్నిట్లో కూడా ఫినిషింగ్ జరుగుతున్నాయి, పోడియం స్లాబ్ జరుగుతున్నాయి, క్లబ్ హౌస్ అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు, సివరేజ్ ప్లాంట్, డ్రింకింగ్ వాటర్ అన్నిటి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చి నెలాఖరా పూర్తి చేసేటట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా చేస్తున్నాం. అమరావతి క్యాపిటల్ సిటీలో అన్ని పనులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి.
పునరుత్పాదక ఇంధన రంగంలో నైపుణ్యాభివృద్దిపై రాష్ట ప్రభుత్వం శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. అమరావతిలో యాక్సిస్ ఎనర్జీ, సుజలాన్ పునరుత్పాదక ఇంధన సంస్థల ప్రతినిధులతో మంత్రి ఈరోజు సమావేశమయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చేసుకున్న ఒప్పందాల అమలుపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ పునరుత్పాదక ఇంధన, సౌర, పవన ప్రాజెక్టుల ఏర్పాటుకు భూసేకరణలో ఎదురవుతున్న సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు. పెట్టుబడిదారులకు ప్రభుత్వం తరపున అవసరమైన సహకారాన్ని అందిస్తామని మంత్రి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో త్వరలో ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ అనుసంధానంతో వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయని భారతీయ జనతా పార్టీ రాష్ట అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ తెలిపారు. ఏలూరులో ఈరోజు నిర్వహించిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. స్థానికులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట ప్రభుత్వాలు వైద్యానికి ప్రాధాన్యతనిస్తున్నాయని తెలిపారు. 75 ఏళ్లు నిండిన వారికి ఆయుష్మాన్ భారత్ కార్డుల ద్వారా వైద్య సేవలు అందిస్తున్నామని ఆయన తెలుపుతూ,
మన ఆరోగ్యశ్రీ పథకం ఏదైతే ఉందో దేశంలో మొదటి అమలు చేసిన రాష్ట్రంగా మనకి ఘనత ఉంది. ఆయుష్మాన్ భారత్ అని ఆవిష్కరణ చేసి 5 లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్యం చేసే విధంగా నిర్మాణం చేశారు. అది త్వరలో మనకి కొత్త ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ రెండు కలిపి ఒక స్కీమ్ మనకి రాబోతుంది. దేశం అంతా ఆదర్శంగా ఉండే ప్రయత్నం కూడా జరుగుతుంది. అంటే క్యాష్లెస్ కార్డ్, ఆ కార్డ్ నుంచి మిషన్ కానీ ఇవన్నీ ప్రాసెస్ చేసే విధంగా ఆయుష్మాన్ భారత్ అనుసంధానం చేసే ప్రయత్నం చేస్తారు. 75 సంవత్సరాలు పూర్తయిన వారికి ఆయుష్మాన్ భారత్ అందటం లేదు. ఆంధ్రప్రదేశ్ లో అమలు చేసే దిశగా కొంత అడుగులు పడుతున్నాయి. త్వరలో ఆ ప్రకటన కూడా రాబోతుందని మీకు తెలియజేస్తాను.
గుంటూరు గ్రామీణ మండలం తురకపాలెం గ్రామంలో జ్వరం, అంటువ్యాధులు పరిస్థితిపై రాష్ట వైద్య విద్యా సంచాలకులు డాక్టర్ రఘునందన్ నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైద్య బృందం ఈరోజు పర్యటిస్తుంది. గ్రామానికి వెళ్లి ప్రస్తుత పరిస్థితిపై సమీక్షించాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆదేశాల మేరకు బృందం పర్యటిస్తోంది. ఇందులో భాగంగా గ్రామంలో విషజ్వరాల కేసులు, ఇతర అంశాలపై వైద్య బృందం పరిశీలించి మంత్రికి నివేదిక ఇవ్వనుంది. ఇదిలా ఉండగా ఇప్పటికే గుంటూరు వైద్య కళాశాలలోని 6 విభాగాల నుంచి నిపుణులైన వైద్యులు, సాంకేతిక బృందం, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు వచ్చి వైద్య శిబిరం నిర్వహించారు. 35 మంది పరీక్షలు చేయించుకోగా 14 మంది జ్వరాలతో బాధపడుతున్నట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో వైద్య బృందం పర్యటన చేపట్టిందని అధికారులు తెలిపారు. కక్షిదారులకు మెరుగైన న్యాయసేవలు అందించేందుకు ఈ సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేశామని ప్రకాశం జిల్లా అదనపు న్యాయమూర్తి టి రాజా వెంకటాద్రి అన్నారు. ఒంగోలులోని జిల్లా కోర్టు ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ సేవా కేంద్రాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా అదనపు న్యాయమూర్తి పాత్రికేయులతో మాట్లాడుతూ,
భారత ఉన్నత న్యాయస్థానం ఈ కోర్ట్స్ ప్రాజెక్ట్ ద్వారా ప్రతి కోర్టు ప్రాంగణంలోనూ కూడా ఈ సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవా కేంద్రం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కక్షిదారులకి సేవలు అందించడానికి దగ్గరగా ఉండటం కోసం చెప్పేసి ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేంద్రంలో ముఖ్యంగా ప్రతి కక్షిదారుడు కూడా తన కేసు యొక్క స్టేటస్ ఏ విధంగా ఉంది, ఏ స్థాయిలో ఉంది, ఎంతకాలం పడుతుంది, ఏ రోజు వాయిదా ఉంది, కేసు సంబంధించి పూర్తి పర్టికులర్స్ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి కక్షిదారుడు కూడా ఈ యొక్క సేవల్ని ఈ సేవా కేంద్రం ద్వారా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.
ప్రధానమంత్రి యశస్వి పథకం కింద ఉపకార వేతనాల దరఖాస్తులను దాఖలు చేసేందుకు గడువును ఈ నెల 15వ తేదీ వరకు పొడిగించినట్లు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి వెంకటలక్ష్మి ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలో ఎంపిక చేసిన పాఠశాలలో 9, 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు, కళాశాలలో ఇంటర్ చదువుతున్న విద్యార్థులు ఈ ఉపకార వేతనాలకు దరఖాస్తులు చేసుకోవచ్చు. వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ఒడిశా మీదుగా కదిలే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 2 రోజుల పాటు ఈరోజు కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ తెలియజేస్తూ,
రాబోయే వారం రోజుల్లో మొదటి 2 రోజులు ఉత్తర కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉండే అవకాశం ఉంది. శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజులోని 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో 40 నుంచి 50 కిలోమీటర్లు, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్ర ఆర్థిక సంఘంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు సమావేశమయ్యారు. అమరావతిలో 58 అడుగుల అమరజీవి పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహ నిర్మాణానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు శంకుస్థాపన చేశారు. అమరావతిలో నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. పునరుత్పాదక ఇంధన రంగంలో నైపుణ్యాభివృద్ధిపై శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు.
గుంటూరు జిల్లా తురకపాలెంలో ప్రబలుతున్న విషజ్వరాల పరిస్థితిని తెలుసుకునేందుకు రాష్ట ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైద్య బృందం ఈరోజు పర్యటిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.